సెక్యులరిజం, సోషలిజం అనే పదాలు రాజ్యాంగ పీఠిక నుండి తొలగించాలని ఆర్ఎస్ఎస్, బీజేపీ నాయకులు దేశమంతటా ప్రచారం చేస్తున్నారు. దీనిపై సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. సుప్రీంకోర్టు ఆ పదాలు తొలగించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఆర్ఎస్ఎస్ భారత రాజ్యాంగాన్ని గుర్తించడానికి ఇష్టపడలేదు. 50 సంవత్సరాల జాతీయ జెండాను గర్వించలేదు. ఒకే భాష, ఒకే పన్ను, ఒకే విద్య, ఒకే ఎన్నిక, ఇలా బహుళత్వంతో కూడిన మన దేశాన్ని ఏకత్వం వైపు మార్చుతున్నారు.
ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, దళిత హక్కుల పోరాట సమితి విశాఖ జిల్లా 5వ మహాసభలో మరి అంబేద్కర్ భవన్లోనే 26వ తారీఖున ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా దళితులనే కాకుండా ఇతర ప్రజానీకాన్ని అందరినీ కూడా చైతన్యపరిచేటటువంటి రెండు అంశాల మీద అక్కడ సభలో చర్చించడం జరుగుతుంది. విశాఖ జిల్లాయే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక గొప్ప సంస్థ దళిత హక్కుల పోరాట సమితి. దీనికి ఆల్ ఇండియా దళిత రైట్స్ మూవ్మెంట్ అని ఇండియాలో దాని పేరు అది. సో ఇక్కడ మేము కోరుకుంది ఏంటంటే, రేపు 26వ తారీఖు రెండు ప్రధానమైన అంశాల మీద మేము చర్చ చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం వచ్చి 1989 అట్రాసిటీ చట్టం వచ్చి సుమారుగా 30 సంవత్సరాలు అయిపోయింది. మరి గతంలో ఈ చట్టం వచ్చినప్పుడు ఎవరినైనా అరెస్ట్ చేస్తే వెంటనే రిమాండ్కి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే రిమాండ్ పెట్టకుండా స్టేషన్ బెయిల్ 41A notice ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయడం ద్వారా ఈ చట్టాన్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తారని చెప్పేసి మేము అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఎంతో పోరాటం చేసి 20 సంవత్సరాలు సుమారు పోరాటం చేస్తూ వచ్చినటువంటి ఒక గొప్ప చట్టం ఇది. దళితులకు ఉన్నటువంటి ఏకైక రక్షణ కల్పించినటువంటి చట్టం అది. దాన్ని నీరుగార్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి సాకు ఏం చూపిస్తున్నారంటే, మరి 498A మీద సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. 7 సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష పడితేనే వాళ్ళని రిమాండ్ పంపించండి, లేకపోతే లేదనేది డౌరీ చట్టం గురించి ఇచ్చినటువంటిది, వరకట్న నిషేధం గురించి ఇచ్చినటువంటి తీర్పు అది. ఆ తీర్పు జనరల్ పిఆర్సీకి వర్తిస్తుంది తప్ప ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది ప్రత్యేక చట్టం కాబట్టి దీన్ని వర్తించకూడదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే నిన్నగాక మొన్నే మరి కేంద్ర ప్రభుత్వం నుంచి national SC ST commission member Ramachandra గారు వచ్చారు. వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చి దీన్ని ఆపాలని చెప్పేసి 49 నోటీస్ ఇచ్చి ఆపాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రెండో అంశం ఏంటంటే, ఆర్ఎస్ఎస్ బీజేపీ మరి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రాజ్యాంగంలోని ప్రియాంబుల్ ఏదైతే ఉందో సెక్యులర్, సోషలిస్ట్ అనే రెండు పదాలను కూడా తీసేయాలని చెప్పేసి మరి కేంద్ర వాళ్ళు కుట్ర పన్నుతూ ఉన్నారు. కాబట్టి మేమేం కోరుతున్నామంటే, సెక్యులర్ అనే పదమే రాజ్యాంగంలో రాజ్యాంగ సభలో చర్చకొచ్చింది. ఆ రాజ్యాంగ సభలో చర్చకొచ్చినప్పుడు కూడా మరి డాక్టర్ అంబేద్కర్ లేదంటే ఇతర మెజారిటీ సభ్యులు దాన్ని హిందూ రాష్ట్రంగా భారతదేశాన్ని అంటే దాన్ని తోసిపుచ్చారు. అది ఎందుకంటే ఇక్కడ సిక్కులు, జైనులు, బుద్ధులు, అలాగే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవించేటటువంటి ఒక గొప్ప దేశంగా భారతదేశాన్ని అభివర్ణించారు. అందుకనే మరి భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి పేరు ప్రపంచంలో ఏ దేశానికి లేదు, ఒక్క మన భారతదేశానికి తప్ప. ఇప్పుడు ఈవేళ సెక్యులర్ అనే పదం తీసేయడం ద్వారా మళ్ళీ హిందూ రాష్ట్రం అనే పదాన్ని అందులో చేర్చాలనేటటువంటి ఒక కుట్ర రాజ్యాంగం మీద జరుగుతూ ఉంది. రాజ్యాంగం ప్రియాంబుల్ ఏదైతే ఉందో, పీఠిక ఏదైతే ఉందో దాన్నే సవరించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా మేము ఇక్కడ చర్చ చేస్తాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అని 41 నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇవ్వకూడదని, అలాగే దీన్ని సెక్యులర్ సోషలిస్ట్ అనే పదాలను రాజ్యాంగం నుంచి తొలగించకూడదని రెండు అంశాల మీద, ఇది భారతదేశంలోని ప్రజలందరికీ సంబంధించిన సమస్య, కేవలం దళితులకు సంబంధించిన సమస్య కాదు. కాబట్టి ఇది మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, మేము చేస్తున్నటువంటి చర్చా కార్యక్రమాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా హాజరై దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.